చెమట వల్ల ఇంకా దుర్వాసన వల్ల మీరు కానీ స్ట్రగుల్ అవుతుంటే ఈ వీడియో మీకోసం. సో మనకి చెమట ఎక్కువ పట్టడానికి రీజన్ ఏంటి అంటే మనకి నర్వ్స్ నుంచి స్టిమ్యులేషన్ వస్తుంది. స్ట్రెస్ ఉన్నప్పుడు, ఎగ్జామ్స్ ఉన్నప్పుడు, జాబ్ ఇంటర్వ్యూస్ ఉన్నప్పుడు ఇది అధికంగా జరుగుతుంది. అండ్ ఇక్కడ మనకి నర్వ్ స్టిమ్యులేషన్ ఎక్కువగా రావడం మూలంగా మన బాడీలో ఒక కొలినర్జిక్ రిసెప్టర్స్, అసిటైల్ కోలిన్ ఇట్లాంటివి ఎక్కువగా స్టిమ్యులేట్ అయి రిలీజ్ అవుతూ ఉంటాయి. వీటి వల్ల మన చెమట గ్లాండ్స్, ఆయిల్ గ్లాండ్స్ లాగా స్వెట్ గ్లాండ్స్ కూడా ఉంటాయి మన స్కిన్లో. సో ఆ స్వెట్ గ్లాండ్స్ నుంచి చెమట అనేది ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతుంది. దీన్ని మనం రెడ్యూస్ చేయడానికి చేసుకునే ట్రీట్మెంట్స్ ఏంటి అంటే బోటులినం టాక్సిన్, అంటే ఇది ఒక లిక్విడ్. దీన్ని మన స్కిన్లో ఇంజెక్ట్ చేయడం అనేది 6 months to 1 year ఒకసారి చేసుకోవచ్చు. దానివల్ల మనకి కంప్లీట్గా రెడ్యూస్ అయిపోతుంది స్వెట్ ప్రొడక్షన్ అనేది. అండ్ ఈ బాడీ ఓడర్ కానీ దుర్వాసన కానీ మనకి రాదు. అండ్ ఇది అన్నిటికన్నా వెరీ వెరీ సింపుల్ ప్రొసీజర్. లోకల్గా నంబింగ్ క్రీమ్ పెట్టి చేస్తాం కాబట్టి నొప్పి కూడా ఉండదు. అదర్ మెథడ్స్ ఏంటి అంటే సర్జికల్ మెథడ్స్. సో మనం సర్జరీ ద్వారా ఈ నర్వ్స్ ఏవైతే స్టిమ్యులేట్ అవుతున్నాయో వాటిని కూడా కట్ చేసి రిమూవ్ చేసేయడం అనేది జరుగుతుంది. ఇంకొకటి టాబ్లెట్స్, ఏవైతే ఈ కెమికల్స్ మన బాడీ రిలీజ్ చేస్తుందో ఈ అసిటైల్ కోలిన్ ఇంకా వాటి రిసెప్టర్స్ని బ్లాక్ చేయడానికి టాబ్లెట్స్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కాకుండా మనం అట్ హోమ్ కేర్ ఏం చేయొచ్చు అంటే అల్యూమినియం ఫ్లోరైడ్ అనే లిక్విడ్స్, స్ప్రేస్ ఇవి దొరుకుతాయి మనకి. అవి మనం అప్లై చేసుకున్నట్లయితే on a daily basis, daily morning evening 2 సార్లు అప్లై చేసుకుంటే మనకు టెంపరీగా స్వెట్ ఫార్మేషన్ అనేది సీజ్ అవుతుంది. అంటే మనకు ఆ గ్లాండ్స్ బ్లాక్ అవుతాయి కాబట్టి స్వెట్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే బెంజాల్ పెరాక్సైడ్ వాషెస్ అని వస్తాయి. స్పెషలీ అండర్ ఆర్మ్స్లో మనకి చెమట వచ్చినప్పుడు బ్యాక్టీరియల్ యాక్టివిటీ వల్ల దుర్వాసన ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి ఆ బ్యాక్టీరియా లోడ్ని రెడ్యూస్ చేసుకోవడానికి బెంజాల్ పెరాక్సైడ్ వాషెస్ మనము డైలీ యూస్ చేసుకోవచ్చు. అవి మనకి ఎఫెక్టెడ్ ఏరియా మీద అప్లై చేసుకొని 5 minutes ఉంచి వాష్ చేసేసేయాలి. మీరు రోజు వాడే సోప్ ప్లేస్లో ఈ బెంజాల్ పెరాక్సైడ్ వాషెస్ అనేవి యూస్ చేసుకోవచ్చు. ఇవి వాడుతున్నప్పుడు స్కిన్ కొద్దిగా డ్రై ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా స్కిన్ పైన పర్ఫ్యూమ్స్, డియోడ్రెంట్స్ అట్లాంటివి వాడడం తగ్గించుకోవాల్సి ఉంటుంది.